గగన్కి నిద్ర పట్టక భూమి కోసం ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే భూమికి కూడా నిద్ర పట్టక గగన్ దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు ఫోన్ వస్తుందా అన్నట్లు ఎదురు చూస్తూ ఉంటుంది. ల్యాండ్లైన్ మోగుతూ ఉంటుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఈ సమయంలో ఇలా కాల్ చేశారు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. భూమి, నాకు నిద్ర పట్టట్లేదు భూమి, అందుకే నీతో మాట్లాడాలని నేను ఫోన్ చేశాను, నువ్వే నాకు గుర్తుకు వస్తున్నావు భూమి అని గగన్ చెప్తూ ఉంటాడు. హలో హలో హలో, ఏంటి నాకు నిద్ర పట్టట్లేదని నేను మీతో చెప్పానా అని భూమి అంటుంది. అంటే నీకు బాగా నిద్ర వస్తుందా భూమి, నువ్వు మంచి నిద్రలో ఉంటే నేను లేపానా అని గగన్ అంటాడు. అవును, నేను చాలా నిద్రపోతున్నాను, బాగా నిద్రపోయాను అని భూమి నవ్వుకుంటూ చెప్తూ ఉంటుంది. అయితే నువ్వు మంచి నిద్రలో ఉంటే నేను లేపానన్నమాట, కానీ భూమి నువ్వు నిజం ఒప్పుకో భూమి అని గగన్ అంటాడు. అది కాదు, ముందు మీరు ఏం చెప్పాలని ఫోన్ చేశారో త్వరగా చెప్పేసి ఫోన్ పెట్టేస్తే బాగుంటుంది అని భూమి అంటుంది. అదే భూమి నిజం ఒప్పుకో అని గగన్ అంటే ఏం నిజం అని భూమి అంటుంది. నీకు కూడా నాలాగే నిద్ర పట్టక నా గురించే ఆలోచిస్తున్నావు అని నిజం ఒప్పుకో భూమి, నువ్వు నిజం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజమని నాకు తెలుసు భూమి అని గగన్ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఈయనకి అన్నీ తెలిసిపోతుంటాయి అన్నట్లుగా భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. చాలా సంతోషపడుతూ ఉంటుంది. ముందు మీరు చెప్పాలనుకున్నది ఏంటో చెప్పేయండి అని భూమి అనడంతో, నేను చెప్పాలనుకునేది ఎప్పుడూ నీకు చెప్పేది ఒక్కటే భూమి, I love you అని గగన్ చెప్తూ ఉంటాడు. అయితే అప్పుడే భూమి చేతిలోని ఫోన్ని శరత్చంద్ర తీసుకొని గగన్ భూమికి I love you చెప్పిన పదాల్ని వినేసి చాలా కోపంతో రగిలిపోతూ భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది.